అమ్మా తల్లి
వద్దమ్మా.
నా కానుపులో కన చేసి మాయమ్మ మంతరసానమ్మ నీవు. అమ్మ మంతరసాని.
పిల్లోడు ఏం ఒకటే సూపర్ చూస్తాడు.
ఏమని వాడిని బాగా తిట్టచ్చురా ఇప్పుడు. ఇప్పుడు అప్పుడు కాదు రాయిపిండి నేను ఇప్పుడు అనరా అట్లా ఏ తెలుసు కదా నాకు. పడింది అనుకో బుక్ తిప్పుకో.
ఏయ్ అయ్యా
ఏ అప్పుడు కాదు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడుతువా తెలుసుకు.
అప్పుడా తీయ పరక్త కొట్టేస్తా నా బట్ట పెట్టా బావైతే
ఏ తీయ నువ్వా? ఏమనుకుంటావు? ఏ పొడుస్తా నిన్ను.
కళ్ళు తెరుచుకోండి,
ఏమనుకుంటారు నువ్వు? పొడుస్తా, ఏ పొడుస్తా నిన్ను.
కళ్ళు తెరుచుకోండి.
ఏ నా చూసుకున్నామా?
ఏమిరా ఎవరిని దిగితే అట్లా ఇట్లా
కత్తి తీసుకొని పొడుస్తాడంట బాబు.
పొడుస్తాడంట.
యమ్మ.
కంటి వేసుకోకూడదు నీ మగ. ఇవే నిద్ర కంటిద్దాలు ఎవరు వేసుకుని నిద్ర వచ్చేస్తుందంట.
నేనేమో అయ్యమ్మోళ్ళ ఇంటికాడికి పోయి వచ్చినేమో.
ఏమో నీ సాట ఆడదు కదా, చిన్నగా ఆ కానిపట్ల కడ తీర్చి దా 10 మందిని పిలుచుకొచ్చి.
ఆయమ్మ కడుపుతో అన్నట్టు లేదప్పా, ముగ్గురు మింగేసినట్టు ఉంజుడు.
ఎలా కాదు కాదు, ఇసిరు దొక్కలంట, ఇంత ఇంత ఇసిరు ఉంటాయంట.
మాకు లేవెట్లా?
నీకు కుదరదులే,
మా ఆయనకు అడుగుతా అంటే నాకు బిడ్డగాలని ఏమో కానీలే బాబు.
ఈ జన్మకు అయ్యే పని కాదమ్మా.
ఎలా
ఇంకో జన్మ అన్ని ఎత్తితే
ఎవరివని దొంగలిచ్చి కూర్చుకునేస్తా
ఆ పని చేయొచ్చు కాల, చెప్పలేము.
బాబు. సరే అమ్మ కానం చేస్తే ఒక పిల్లోని పిలిచి బట్ట పట్టించు, కూలి పిల్లోన్ని.
కూలి పిల్లోడా? ఏ బావు కిర్రా కిర్రా చూడా, మంచి పని అప్పగిస్తా.
వావ్, ఏం బాబు?
ఒక గంట కష్టపడితే 1.5 కుంట కొనొచ్చు బీసి కాని పల్లి క్రాసుల
ఒక గంటకే అవుతాను అనుకుంటా.
జమీనా.
అవునా? సరే అయితే
ఒకటే ఒక గంట 1.5 కుంట.
ఉన్నది ఒకటే ఒక గంట, ఒకటిన్నర అనుకుంటా. సరే సరే మాట్లాడతా.
ఓనర్ వస్తుంది మాట్లాడు.
ఎప్పుడా ఇది కులోడా?
దా పిల్లోడు
ఏయ్ యా ఊరు మీదే?
వా దొబ్బుకుంటా.
పరకు తీసుకొని కొట్టుమోని మగన దుబ్బుకుంటా నేను చూడ, దుబ్బుకుంటా నల్ల.
ఎట్లా పట్టిన పిలిచినావురా పనికి?
మరి దుబ్బుకుంటా కో.
అట్లా మీదెవరు బాబు?
మాది అట్లా గబ్బూరు కాదు,
చాలా మంచి పిల్లోడు. యా ఊరు?
మాది ఆశేపల్లి క్రాస్ కాడ నిగుడు గుద్దేపల్లి.
నీకుడు గుద్దాపలే కాదు నీదే, నీరు గుడ్డాపలే. నీకుడు గుద్దు ఆయన ఎగిరిపడి సాయినే నీకుడు గుద్దుతా అంటే ఎప్పా
ఎంత ఉందిరా సముదాయ భవనం స్వామి. నీరుగట్టోళ్ళ పల్లె.
ఊనుకో.
సర్లే కానీ ఏం పేరు నీ పేరు?
నన్ను పండు అంటారు, ఆ పిల్లోని పండు అంటారు.
పండు కాదు నువ్వు రే, నువ్వు చిన్న పండు, నేను పెద్ద పండు.
నువ్వు నేను చిన్న పండు, నువ్వు రాగిపిండి.
నేను పెద్ద పండు అంటే మళ్ళీ రాయిపోయినట్టు నువ్వు.
ఏ బాబు, పెద్ద పండు చిన్న పండు ఈ బట్ట పట్టుకుంటే 1000 రూపాయలు కూలి, భాగం పెట్టుకోండి.
ఓ
ఏయ్ 1000 రూపాయలంట. ఏదర్థం ఉన్నే నాకు ఎన్నోటి 50, నీకు ఇన్నోటి 50.
సరే.
తినేది కుడిసేది ముద్దు లెక్కలు బాగుండాలి నా దగ్గర.
ఏం లెక్క సార్ నువ్వు అసలు ఇదే?
శరీరార్థం రా, లాస్ట్లో 50 కరెక్ట్గా వస్తానులా, అది అప్పటికి సరిపోయా.
50 అయితే కరెక్ట్ కూడా అయ్యా. నువ్వు ఇచ్చే ఓటర్ అనుకుంటే ఏమి ఇచ్చే 250 ఎంత డబ్బులు నాకు.
ఈ 10 ఏండ్లు భయంలే నీకు.
ఏయ్ భాగం పెట్టుకుంటారా?
ఓ పెట్టుకున్నామ్మా.
ఎంత నీకు?
అయినా మంచోడుకో 1000 రూపాయలు ఒప్పందం చేసినావంట.
ఏమి
అయినా ఏ 150 తీసుకుంటాను ఇది నాకు 250 రూపాయలు.
అదే చేలూరులో ఎగ్ రైస్ పెట్టించలే, అది ఎవరు మేము మొగుడిస్తాడా?
250.
ఏ అది నేను కాదు తినింది ఆ పందోడు.
అవునా? వాడు తిన్నా తినింటారు రే
ఆటికి నీకెంతరా?
నాకు 250 నాకే.
ఎవరికి శానా?
వానికే
నా బట్ట మాలపురం దగ్గర బాగానే చేస్తావే.
ఇంక చేసిలే.
ఇంకేం చేస్తా?
ఏయ్ గట్టిగా పట్టుకొని బట్ట వచ్చిపోతే నువ్వు రేట్లు కొట్టేసి పరకు తీసుకుని కూడా నా బట్టని.
ఓయ్యో ఇదొకటి ఉంది, భద్రంగా పట్టుకోరే.
ఇది అందించి కొట్టచ్చు. ఆటకి పోయినా చూడు, బ్యాట్ ఉన్నట్టు 6-4.
ముందుకే పరక జంపుగా ఉంది రే.
ఎంత పొడవు చూడరా. ఆహా మరి కట్ట కట్టారా తెల్లగట్టారా కాదక్క. ఏమక్క ఈయనకి చెప్పిడిచిన పని మీరు చేసిస్తాను పని ఏం చూడండి. తూగి చేస్తాను నా బట్ట బిడ్డ. ఏ అప్పయ్యా, ఏయ్ నా బట్ట
ఎలా
యాళ్ళు ఇట్లా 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 ఆడతాను. నీకు చెప్పిన పని ఏం నువ్వు చేస్తున్న పని ఏమరా?
పట్టుకోండిలే.
యాడా
ఏమిరా నాకు ఊసిపోయింది ఒక మాట చెప్పినావా?
ఏమన్నా ఏమే నువ్వు కూడా పనికే వచ్చి నువ్వు కూడా చూసుకోవాలి రే.
పనికి పిలిచిండేది నేను, నోరు తగ్గించు.
పిలిచితే నువ్వు తగ్గించు.
ఏ
దవులేక దొరికేసి పండ్లు వచ్చినట్లు చేస్తావు నా బట్ట పరక పుల్లలు తీసుకున్నా బట్టలు అలా
పోలుమాని అడ్డం వచ్చేసి రే దా.
సర్దుకున్నాం.
ఆ పిల్లందే పొరపాటు, నాదే పొరపాటు. ఈసారి ఇది ఎవరి చేతిలో లేకుంటే తుక్కు లేపై పరకతా.
రోడ్దాకా తిను బట్టనే
16 రేట్లు కొట్టు, ఎంచుకొని కొట్టు నువ్వు. నేను కొట్టు కొట్టు నీకెళ్ళి పడేది నాకేమే.
20 కొడతారా? ఆహా అమ్మాయి మొక్కతో
నీకేడ పని చేయదాడా?
పడాల్సిందే ఈయన మగన.
నా బట్ట బిడ్డ నీ పంది నోటికి నా సాడు, నీ రాగిపిండికి నా సాడు, నీ ఊరికి నా సాడు, నీ వాళ్ళకి నా సాడు,
నా మాదిరి అనకోగా పట్టుకుంటే తెల్దా పోయిల్చిందే.
ఏయ్
నీ తమ్ముడికి నా సాడు పోయి ఉచ్చలు పట్టు దగ్గర జల్లా నీ సవాసమే సవాసం మన సవాసము జాతికి నా సాడు.
నీ సవాసానికి నీ సవాస
ఏయ్ నన్ను ఏమన్నాను?
ఏయ్
నా తమ్ముడిని ఏమనొద్దు.
అవి నీ తమ్మునికి నా సాడు పోయాలి కట్టబెట్టేంత పని చేస్తురా నాకు.
నీకెందుకురా నువ్వు నా మాదిరి అనకోగా ఉండలేవు? అనవసరంగా
ఈడ సక్రమైన నా బతికి చక్కగా బతికింటే కదా నే
అనవసరంగా దిగినావు గేట్లా, నన్ను పంపించేసినావు. నీ దావుని నువ్వు చూసుకోకూడదా?
కళ్ళు తాపించినా అది చెప్పవే.
దగ్గర
తాపి
అన్నా అని అంటాడు. ఓ ఏమి నా మీదకి వస్తాండరా?
చాలా అలకమైన బిడ్డ చూడండి ఈడే.
ఎవరు అనకవాడు ఒకసారి పో తెలుస్తుంది.
రాండ్లేరా, మా చేత రాదాడా.
రాదంట్లే.
ఆయిల్ మిషన్ స్టార్ట్ కాదు,
మనం ఎంత ఓటు పోకలు అయిపోయినాం కానీ
తిప్పి తిప్పి ఎల్లు చేస్తే మొన్న కూడా పుట్టుకు పుట్టుకు మనే అనేది.
బాబు సర్లే కానీ వాందే తప్పు నీదే తప్పు ఒక పని చెప్తా, 50 చాలా ఇస్తా.
ఏమే
ఆడవాళ్ళు ఇక్కడ ములకరు, మగవాళ్ళు అంతా అక్కడ మొలకమని చెప్పు. ఈ ఊరు నా బట్టలు సర్లేదు ముందుగానే.
సరే అక్క, నువ్వు మంచి దానివి. ఓ అప్పల్లా, ఓ అప్పల్లా, ఆ ఎక్కి చెప్పింది నేను చెప్పు అప్పల్లా.
అప్పల్లా ఓ అప్పల్లా, నీ చేత వస్తే నువ్వు చెప్పు, మాకు తిరగవు స్వామి అట్లా పొగురు మాదిరి. మేము నీ మాదిరి తలకిందలు నా కొడుకులు కాదు. నీ చేత వస్తే నువ్వు చెప్పుకో.
కాదురా, ఇంత పరకేట్లు తిన్నాను నేనే తలకిందులో ఉన్నప్పటికే. కో ఏంది ఈసారి చెప్పుకా.
ఆడవాళ్ళు ఇక్కడ మొలకరు, మగవాళ్ళు అక్కడ మొలకమని చెప్పు.
కో ఆడవాళ్ళని తట్ట మలుకొని మగవాళ్ళని తిట్ట మలుకొన్నా.
అటక పూలక మోతేక అంతక పూలే
అయిపోయింది, అయిపోయింది పాట అయిపోయింది.
ఏం పాట అది?
ఏందా వాని పరకేటికి తగ్గట్టు ఒక చిన్న పాట.
ఏ నా సోతులు ఆ శరీండిలో జుమ్మి వచ్చేసిరేమే ఒకాకెంగిల్లే నా బట్ట ఇంక పొద్దునాక నా సాడు మురికి. అవునా కాదు, వాళ్ళు సాడు మురికి అంట అంటే నా సోతులు ఇంక కొంప ముందర కొంచెం గలాట్లు కొట్టుకుంటారే,
పోనీ
మళ్ళీ నీ బాధ నువ్వు పడుకుని పోయమ్మా.
ఈ నా మీదకి వస్తారే వాళ్ళ మొగుళ్ళు. అమ్మా కాలెత్తి అట్లా పెట్టమ్మా
ఏమ్మా బిడ్డ బాయినా
నా బట్ట ఏంద్ర అట్లుందిరప్ప ఇప్పుడు.
కాదు, ఏంది అంత గట్టిగా ఉన్నా?
అయ్యో ఎమ్మకలు చిక్కులకు పిండప్ప
ఇట్లా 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 పట్టింటివే ముద్దే.
ఎల్బీకేస్తే చూడు జేసీబీ ఆడబిడ్డ.
ఏం బిడ్డ చూపించా, ఎంత బాగుంది రయ్యా.
బావ ఘాటు పెట్టినా?
ఘాటు కాదండి, సపోర్ట్ చేసేది వెనక నుంచి అందుకుంటే.
ఓహో మొన్న మాదిరే. ఏం బిడ్డ పాపా?
ఏ ఆడబిడ్డ.
ఇంకెట్లా ముద్దుకుండేది?
అట్లా కాదు, నేను ముద్దుకుంటా చూడి. అగో ఆ కన్ను జుర్రా, ఆ ముక్కు చూడి, ఆ బగ్గిలు జుర్రా, ఓ చక్రిది,
కన్నులు చూడరా, ముక్కు చూడి, బగ్గిలు చూడి, అంగల్లా చక్కెర అది,
ఇంకా ఓ పెళ్ళమిది,
అంగల్లా బెల్లం ఇది,
ఇంకా ఆ బెల్ల సుర్రా, ఆ బెల్ల సుర్రా, ఆ బెల్ల
బెల్ల జొర్రా. ఏ ఎన్నిసార్లు బెల్లం ముద్దుకు చిచ్చి.
చిచ్చి అంటేనవి నా బట్ట. మీ అమ్మ డెలివరీ అయినాడు, మీ అమ్మ కోరి కానం చేసింది.
ఎవరు అయితే పోతే
హాహా నేనే. చాలాసార్లు ఎత్తెత్తి ముద్దుకో అంటే
అయితే ఇప్పుడు మా వాడేళ్ళు తీసినట్టు. ఏయ్ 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 అర్థం దిగ తీసేసినావు జిబ్బు.
తొమ్మిదికి ముద్దుకునేది, నీకు ముద్దుకునేది నా బట్టలాలా. ఏం సవాసం రా మీ సవాసము? నువ్వు వెళ్ళరా ఇట్లా.
నీ సవాసాన్ని కొట్టాలి. వాళ్ళ అమ్మేదమ్మా
మా కొండమ్మదేవి
బాబు తలారి.
కాదు, నువ్వు సరైన ఆడదానివేనా?
వెళ్ళరా
నేత పసిపెట్టిన కనింది అమ్మకు ముక్కుల్లో పచ్చేసినావా?
కనింటే
ఎట్లా మనిషి నువ్వు? మొక్కల్లో పత్తేసేది కన్నుల్లా.
నా బట్ట కన్నుల్లో కాదురా, గొంతులో.
అమ్మ తల్లి గొంతులో కాదు పెట్టేది.
అయ్యో రామా నారాయణ, అంతగా ఎవరు నగమన్రమ్మా నిన్ను రామా. దూపుని పడిపోయి అమ్మా వెనక్కి పైన బాలకాని సీట్లలో కూర్చుండేది. నువ్వన్నా పడకూడదా? నా కడుపు చల్లగా నుండు.
ఏమ్మా చెప్పే జుర్ర నోట్లో నెట్టి పెట్టేది?
నోట్లే కాదమ్మా, మా కాళ్ళలో పెట్టేదే.
అయ్యా చెవుల్లారా పెట్టేది బాలంతలకి?
పెట్టినావా?
మా ఇట్లోళ్ళకి ముక్కుల్లో.
నీకు దగ్గరలో పెట్టేస్తాములే. కూతురు పుట్టిన సొల్లా
ఎక్కడ బాబు?
పాప పాప ఎంత బాగుంది.
అయ్యా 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 అయ్యా
పాప పాప మెమ్మతాకెళ్ళిపో.
బాబు తలారి,
అదేం బొమ్మలక్క, మైదా పిండి బొమ్మేమరా
బాబు తలారి, అలాగే చక్కనైన ఆడబిడ్డ పుట్టి ఉంది కదా, బంగారు తొట్లు కట్టి లాలా లోపు బాబు.
లా.
బంగారు తొట్టులు రెడీ.
మళ్ళీ సర్వీస్లే మాకు ఊపి
లాలా
బాబు లల్లా నువ్వు.
లాలాలే.
అయ్యా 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 ఏరి ఇట్లా
అయ్యో అయ్యో లేదు లేదు లేదు.
ఏడుస్తుంది పెట్ట.
ఎవరమ్మ నువ్వు?
ఊరికనే ఏడుస్తాంటే ఏట్లు పెట్టిస్తామని.
నువ్వేడా లాలా లోపతికిని దూర దూరు పిండి బాబు.
దూరు దూరే
అయ్యా వేయండమ్మా ఇట్లా పెట్టిన ఇక్కడ వేయండమ్మా, ఇసిరమ్మా ఇట్లా.
నీకేం తాస్కారమ్మా?
ఏంద్ర వాళ్ళమ్మ డ్రైవర్ ఏం వేసింది బిడ్డకి?
ఓ ఈ పాప ఎలా ఏడుస్తాండే తెలిసిపా.
ఏం బాబు? ఎలా బాబు?
పాపకు డైరీ వేసిండ్లే నువ్వు.
బాబు కాలం మారింది, ఇప్పుడు డైరీ లేరు, అంత ప్యాంటు పేపర్లు అంటే ప్యాంపస్లు అంటే ఏనా బాబు?
అయ్యా కవరు వేసే ముక్కువారు.
ప్యాంపాస్ అంటే డైపర్.
అది లబ్బర్ది డైపర్.
డైపర్ నేను రెండు వేసుకోవాలమ్మో.
నువ్వెలా?
నాకేమో రేయి రేయి లీక్ అయి వస్తాను.
భయపడి ఉంటావులే బాబు.
అవునమ్మా, మొన్న కొండలేక పోయింటే ఎలుంగుట్లో గూప్ అన్నాయి.
టీవీ వచ్చింది ఎట్లా?
నువ్వు భయపడేసినావు.
అప్పుడు భయపడినప్పటి నుంచి తేమ తేమ అయిపోతా ఉంటుంది.
సరే సరే.
ఏ అంతరం కట్టించుకో ఎలుంగుడి దగ్గరే.
ఎలుంగుడుతావు కొడక చంపేయి నేనని.
లగ్గుండు వేపించుకో, లగ్గుండు నువ్వు.
లగ్గుండంటే రాయిలు ఇంటింటి రాళ్ళు ఉంటాయి అవా.
నల్లగుండ్లు.
చేస్తారు.
వచ్చిందా లోపల? Tea break.
బిడ్డకు పాలు తప్పుతా అంటుంది లోపల.
ఏయ్ నువ్వు ఒంటి పీస్ వచ్చి అన్నాళ్ళయ్యా.
10 లీటర్లు బిడ్డలు అప్ప డైరీకి.
లక్ష్మా
వచ్చింది వచ్చింది.
అడగలే.
వస్తాను.